తర్పలిన్ కవర్స్, డిన్నర్ సెట్లు అందజేత. మంథని మున్సిపల్ పరిధిలో వర్షాల కారణంగా ఇల్లు కూలి నిరాశ్రితులైన బాధితులను చూసి చలించి మళ్లీ ఎవరికీ ఇలాంటి పరిస్థితి రావద్దు అని రెడ్ క్రాస్ సొసైటీ వారు కూలిపోయే స్థితిలో ఉన్న ఇళ్ల వారికి, ఇంటిలోకి నీరు చేరి ఇబ్బంది పడేవారికి రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో డిస్ట్రిక్ట్ ప్రెసిడెంటు మరియు చైర్మన్ కావేటి రాజగోపాల్ ఆదేశాల మేరకు తర్పలిన్ కవర్స్, డిన్నర్ సెట్ ఇవ్వడం జరిగింది. మంథని మున్సిపల్ పరిధిలోని కుంట సమ్మక్క, సందీప్, సుధాకర్, లచయ్య, సుగుణలకు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ తుము రవీందర్, మంథని కాన్స్టెన్సీ అధ్యక్షులు మెడగోని వెంకటేష్, మెంబర్స్ పోతరవేని క్రాంతి కుమార్, రాపర్తి అఖిల్, బిట్టు, సబ్బని సమ్మయ్యలు తదితరులు ఉన్నారు.
వారం రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల వల్ల మన పెద్దపల్లి జిల్లాలో చాలా గ్రామాలలో ఇళ్ళు డ్యామేజ్ కావడము, తర్వాత చాలామంది కుటుంబాలు ఇబ్బంది కలగడం జరిగింది. ఈ సందర్భంగా రెడ్ క్రాస్ సొసైటీ మన గౌరవ జిల్లా అధ్యక్షులు గారు, రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా అధ్యక్షులు గారి ఆదేశానుసారము, తర్వాత రెడ్ క్రాస్ సొసైటీ చైర్మన్ రాజగోపాల్ గారి ఆదేశానుసారం నేను జిల్లా ఉపాధ్యక్షుడిగా తూము రవీందర్, తర్వాత రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు మెడగోని వెంకటేష్, ఇక్కడ ఎక్కువ మేజర్గా డ్యామేజ్ అయిన ఇళ్ల గురించి వివరాలు సేకరించి అందులో ఈ డ్యామేజ్ అయిన ఇల్లు బోయిన్పేట ఏరియాలో గల ఇల్లు సంబంధించి ఇద్దరు అక్కచెల్లెళ్ళు నివాసం ఉంటూ ఉన్నప్పుడు ఇలా జరగడం వల్ల వారికి రెడ్ క్రాస్ సొసైటీ తరఫున ఒక టార్పాలిన్, తర్వాత ఒకటి డిన్నర్ సెట్, అంటే టోటల్ ఒక ఫ్యామిలీకి సరిపోయే వెజల్స్ ఉంటాయి అందులో బౌళ్ళు, ఇవి మేము ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానికంగా యువకులు కూడా ముందుకొచ్చారు, వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఇక ముందు కూడా ఇలాంటి మేజర్గా ఇలాంటి డ్యామేజ్ జరిగినా కూడా రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులుగా వైస్ చైర్మన్ నాకు కానీ, జిల్లా అధ్యక్షులు గారికి కానీ, ఇక్కడ సభ్యులు వెంకటేష్ గారు కానీ సమాచారం ఇస్తే రెడ్ క్రాస్ సొసైటీ తరఫున మేము ఎప్పటికి కూడా మీ వెంబడి ఉంటామని, మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఒక విన్నపం ఏంటంటే, అతి పురాతనమైన ఇళ్లల్లో ఉంటున్నారు. అది ఈ వర్షాకాలము కంటిన్యూగా వర్షాలు పడతాయి కాబట్టి అది ముందు జాగ్రత్తలు తీసుకొని దానికి ముందే మరమ్మతులు చేయడం కానీ, లేకపోతే ఆల్టర్నేటివ్గా ఇంకొక ప్లేస్ షిఫ్ట్ కావడం అభినందనీయము. కానీ వీళ్ళకు ఏంటంటే విధిలేని పరిస్థితులలో, బీద పరిస్థితుల్లో ఉండి షిఫ్ట్ కాలేకపోయింది. ఆ, ఇక ముందు ప్రజలు ఇది గమనించి ముంజాగ్రత్తలు తీసుకుంటే ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా ఉంటుందని ఆ, రెడ్ క్రాస్ సొసైటీ తరఫున మళ్ళొకసారి విన్నపం చేస్తున్నాను. ఇదే ప్రియతలు. నమస్కారం.